కొల్లిపర మండలంలోని పలు ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ మదిర షానూన్ వాటర్ బాటిల్స్, పండ్లు, స్నాక్స్ పంపిణీ చేశారు. అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ మదిర షానూన్ మంగళవారం విద్యార్థుల కోసం సేవ కార్యక్రమం చేపట్టారు. మండల కేంద్రమైన కొల్లిపర సమీప గ్రామం తూములూరులోని ప్రాథమిక పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లోని 150 మంది విద్యార్థులకు వాటర్ బాటిల్స్, పండ్లు, స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ ఏసీబీ పాల్గొన్నారు. ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలివేలు కుమారి, నాగమల్లేశ్వరి, సువర్ణకుమారి, కేదార్నాథ్, ఉపాధ్యాయులు లక్ష్మీ తులసి, నరసింహారావు పాల్గొన్నారు. తూములూరు గ్రామంలోని బీసీ కాలనీలో పేద పిల్లలకు ఉచిత ట్యూషన్ సెమినార్ ప్రారంభించినట్లు Jesus Saves Ministries director M Prabhudas తెలియజేశారు.
దేవుడు మనకి మన తల్లిదండ్రులు ఇచ్చారు, ఉపాధ్యాయులు ఇచ్చారు, చదువునిచ్చారు. అవునా? కనుక దేవుణ్ణి, తల్లిదండ్రుల్ని, ఈ చదువును ఉపయోగించుకుని పెద్దవాళ్ళు కావాలి. ఏ ఒక్కరు కూడా ఒక్కరోజు ఆబ్సెంట్ కానే కాకూడదు. వింటున్నారా? వింటున్నారా? మన తల్లిదండ్రులు చేయని పని మన ఉపాధ్యాయులు చేస్తున్నారు కనుక మీకేమి రాకపోయినా తెలియకపోయినా అడిగి తెలుసుకోనండి. మీరందరూ మంచిగా దీవించబడాలని కోరుతూ గాడ్ బ్లెస్ you all. ఈ అవకాశం కల్పించిన ఈ స్కూలు ఏమంటారు?
మీకోసం వచ్చే సమ్మర్కి వాటర్ బాటిల్స్ అను, తర్వాత ఇప్పుడు స్నాక్స్ కింద బనానాస్ అను, బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చాము. మీరందరూ రోజు స్కూల్కి వస్తూ చదువుకొని, మంచిగా చదువు నేర్చుకొని, మీ ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు నేర్చుకొని, వారిని గౌరవిస్తూ మంచిగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుచున్నాము. మీరందరి కోసం ప్రేయర్ చేస్తున్నాము. మీరు కూడా మా కొరకు ప్రేయర్ చేయండి. అలాగే మీ తల్లిదండ్రులకు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి గౌరవిస్తూ మీరందరూ మంచిగా ఒకరికొకరు.